ఐనవోలు మండల కేంద్రంలో గురువారం వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు మండల అధ్యక్షులు సమ్మెట మహేందర్ గౌడ్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ మరియు సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే నాగరాజు చిత్రపటాలకు పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాయపురం సాంబయ్య హాజరై మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లు చట్టబద్ధత సాధ్యమైందని అన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి పాలన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి లాంటి పాలన జరగడం లేదని, దీనిని ఇతర రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఎస్సీ వర్గీకరణ, బీసీ కులగణన చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే చెందుతుందని అన్నారు. మనువాదుల నుండి రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని, ప్రజలను కాపాడుకోవాలని సూచించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు అండగా నిలవాలని పిలుపునిచ్చాయి. ఇప్పటికైనా ప్రతిపక్షాలు ప్రభుత్వంపై ఆరోపణలు మాని ప్రభుత్వానికి సహకరించాలని కోరారు.
రాష్ట్రంలో ఒక దసరా పండుగలాగా పల్లె పల్లెన, వాడ వాడన, గ్రామ గ్రామాన ఉత్సవాలు జరుగుతున్నాయి. దీనికి ప్రధాన కారణం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాదయాత్రలో భాగంగా అనేక గ్రామాలు, అనేక నియోజకవర్గాలు తిరుక్కుంటూ ఈ వరంగల్ జిల్లాలో ఐన వర్ధన్నపేట నియోజకవర్గం ఐలోని మండలానికి కూడా రావడం జరిగింది. అలాంటి సందర్భంలో ఈ పాదయాత్రలో అనేక ఎస్సీలు, బీసీలు, ఉపకులాలు వారి యొక్క కష్ట నష్టాలన్నీ చూసి వారి యొక్క బాధలు తెలుసుకొని, నేను గనక ప్రభుత్వం వస్తే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని మీరు గెలిపియండి, ప్రభుత్వం వస్తే మీకు కొన్ని వాగ్దానాలు ఇచ్చుకుంటా. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి అన్న కూడా రెండు వేల పదిహేను సంవత్సరంలో ఇదే వర్ధన్నపేట నియోజకవర్గానికి, ఇదే ఐనవోలు మండలంకు పుణ్యుల గ్రామానికి కూడా మన ఉప ముఖ్యమంత్రి భట్టి అన్న కూడా వచ్చి పాదయాత్ర ద్వారా ఉప ముఖ్యమంత్రి భట్టి అన్న కూడా అనేక ప్రజల సమస్యలు, కష్ట నష్టాలు, ఉపకులాలు, ఎస్సీ వర్గాలు, బీసీ వర్గాల యొక్క ప్రజలు తెలుసుకున్న పార్టీ ఏదైనా ఉన్నదంటే అది కాంగ్రెస్ పార్టీ. ప్రతిపక్షంలో ఉండి ప్రజల సమస్యల మీద అవగాహన కలిగిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఇచ్చిన వాగ్దానాల మేరకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మన రాహుల్ గాంధీ గారు ఉన్నారో, ఖర్గే గారు ఉన్నారో జాతీయ అధ్యక్షులు, ఒకనాడు ఈ దేశ ప్రజల కోసం అత్యంత పోరాటం చేసి బానిస సంఖ్యల నుంచి విముక్తి చేసిన కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎలాగైతే స్వాతంత్రం ఇచ్చిందో, ఈ దేశ ప్రజలకు, ఎస్సీ ఎస్టీలకు, బీసీలకు భూచట్టం తెచ్చి అసైన్లను ఎలా అయితే భూమి పంచిందో పేద ప్రజలకు, జాతీయ ఆహార పథకం తెచ్చింది, సమాచార హక్కు చట్టం తెచ్చింది ఇదే కాంగ్రెస్ పార్టీ. ఇదే కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో కులగణన చేసి అనేక కులాలు, నేటికి అభివృద్ధి చెందని కులాలను వర్గీకరణ చేసి వారిని అభివృద్ధి చెందాలనే ఏదైతే వాగ్దానం ఇచ్చిందో, ప్రభుత్వం రాగానే మన రేవంత్ రెడ్డి గారు దీనిని కులగణన ద్వారా బీసీ సామాజిక వర్గానికి ఎంత జనాభా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని తీసి దానికి నలభై రెండు శాతము రిజర్వేషను మన వార్డు నెంబర్ నుంచి మొదలు పెడితే మేయర్ వరకు చట్టసభలలో ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా బీసీలకు, అలాగే ఎస్సీ వర్గీకరణ అనేది డెబ్బై ఏళ్ళ నుంచి ఎంతోమంది పోరాటం చేసినా కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మళ్ళా ఎస్సీల యొక్క కష్ట నష్టాలు తెలుసుకొని దానిలో ఉన్న ఉపకులాలను కూడా తెలుసుకొని ఎస్సీ వర్గీకరణ కూడా చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. అది మన జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ, తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు, అలాగే ఈ రేవంత్ అన్న, భట్టి అన్న వీళ్ళు ఉండడం వల్లనే ఇది సాధ్యమైంది. ఇవాళ అదే ఏదైతే కులగణలో కనీసానికి ఓటు కులగణన కూడా చేర్చుకోలేదు కేసీఆర్. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాడు. ఆయన సమగ్ర సర్వే చేసిన రోజు ఈనాడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ సర్వేలో పాల్గొని తన నమోదు చేసుకున్నాడు. ఇవాళ ఈ కేసీఆర్ కానీ, వాళ్ళ కూతురు కవిత కానీ, లేకపోతే హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ ఎందుకు కులగణలో పాల్గొనలేదు? ఇవాళ భారతదేశ చరిత్రలో అసెంబ్లీలో ఒక బీసీ సమస్యల మీద, ఒక ఎస్సీ సమస్యల మీద చర్చ జరుగుతుంటే ఆ చర్చల పాల్గొనని ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఎందుకు ఉండవలసిన అవసరం ఉంది? ఆయన ఆ ప్రతిపక్ష హోదా నుంచి తప్పుకొని ఎవరైనా బీసీలకు ఎస్సీలకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఆయన ప్రతిపక్ష పాత్ర పోస్తలేడు. అధికారంలో ఉన్నప్పుడు అందరినీ అణచివేసిండు, మీడియాను అణచివేసిండు, ప్రశ్నించే ప్రతి గొంతును అణచివేసిండు. ఇవాళ యావత్ జాతి దేశానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్రం నిలబడ్డది. ప్రతి పల్లెలో ఇవాళ ఐలోని మండలంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారి ఆదేశం మేరకు మేము పెద్ద ఎత్తున కొన్ని వేల మందితోని సంబరాలు చేసుకున్నామంటే ఇది ఎవరికో ఒకరికి కలిగింది కాదు. ఈ రాష్ట్రంలో వచ్చిన ఈ ఈ తీర్పును, ఈ ఈ చట్టం జరిగిన దాన్ని ప్రతి ఒక్క రాష్ట్రం కూడా ఆదర్శంగా తీసుకోరు. రేపు ఏపీ తీసుకుంటుంది, కర్ణాటక తీసుకుంటుంది, కేరళ తీసుకుంటుంది, ఇలా మహారాష్ట్ర కూడా తీసుకుంటుంది. ఇంత ఆదర్శవంతమైన పరిపాలన కాంగ్రెస్ పార్టీ ఇస్తుంటే ఇవాళ మనువాదులు బీజేపీ సిద్ధాంతం, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పక్క పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని ఒక ద్రోహిగా నిలబెట్టి ఇవాళ పదిహేను ఏళ్ళు పన్నెండేళ్ల నుంచి బీసీ ప్రధానమంత్రి దేశంలో నేను బీసీను, నన్ను పాకిస్తాన్ వాళ్ళు చంపుతాను, నాకు ఏం లేదు, నేను చావ అమ్ముకున్నాను ప్రధాని బీసీల కొరకు ఎందుకు చేయలేదని ఇలా బీసీ సోదరులను ప్రశ్నిస్తున్నాం మనం. ఆయన బీసీల రిజర్వేషన్ గురించి కూడా ఎక్కడ కూడా మాట్లాడతలేడు. తెలంగాణ ఇవ్వడానికి కూడా బీజేపీకి ఇష్టం లేదు. ఇన్ని మంచి పనులు చేసిన కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి, అభినందించాలి. రాబో ఎన్నికలలో కూడా దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధాని కావడం కొరకు ఈ రాష్ట్ర ప్రజలు కానీ దేశ ప్రజలు కానీ మలపరచాలి, మద్దతు ఇవ్వాలి. మళ్ళీ ఈ కాంగ్రెస్ పార్టీని రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ప్రతి ఏ ఎన్నికలు వచ్చినా కానీ మీరు ఓటేయండి అంతే, కానీ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఫలాన్ని మీ ఇంటికి తెచ్చి ఇస్తుంది. ఇవాళ ఈ ఆ సందర్భంగానే ఇవాళ ఇక్కడ మేము పెద్ద ఎత్తున రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. సంవిధానం అంబేద్కర్ ఏదైతే మహాత్మా గాంధీ మన భారతదేశం స్వాతంత్ర పోరాట చేసిండో ఇందులో దేశ ప్రజలు కానీ మీడియా కానీ అందరూ కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మన మతత్వవాదాన్ని, మనువాదాన్ని తొక్కిపెట్టాలంటే మనం ప్రతి ఊర్లో ప్రతి పల్లెలో కూడా రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కొరకు అంబేద్కర్ యొక్క సిద్ధాంతాల ప్రకారంగానే ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు కూడా న్యాయం జరుగుతుందంటే ఓన్లీ అంబేద్కర్ వల్లనే జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క సోదరునికి, మండల పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన మంత్రి మండలికి, ఎమ్మెల్యేలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున రెండు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.